అమ్మ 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 అని ప్రతి స్త్రీని గౌరవిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాక్యములో వ్రాయబడిన దేవుని మాట, నేను పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన సత్యమును బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. నరుడు ఏమైపోయాడంటే ఒక కీలు బొమ్మ సాతాను చేతిలో. మొన్న ఒక ఆమె ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి చాలా బాధపడిపోతుంది. అయ్యా, నా కొడుకు మందిరానికి వెళ్ళొద్దు అని చెప్పి నన్ను కట్టుదిట్టం చేసేసాడు, నా బతుకు ఇలాగైపోయిందని బాధపడుతున్నా. ఇప్పుడు ఎవరిలోకి వెళ్ళింది సాతానుడు? కొడుకులోకి వెళ్ళి కీలు బొమ్మ చేసేసుకుంది. నిజమే, దేవుడు ఆ సాతాను కబంధ హస్తాల నుండి నిన్ను విడిపించి నిన్ను రక్షించుకుని రక్షకుడైన దేవుని చేతిలోనికి తీసుకున్న ఆ దేవునికి నువ్వేం చేయాలంటే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించాలి. ఎవరి చేతిలో నుండి ఎవరి చేతిలోకి తీసుకున్నాడు ఆయన? నాశన పాత్రుడగు సాతాను యొక్క చేతిలో నుండి విడుదలనిచ్చి, రక్షణ ఇచ్చి, రక్షణ భాగ్యమునిచ్చి, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన చేతిలోనికి తీసుకుని ఆశీర్వాదాల చెయ్యి, కాపాడే చెయ్యి, ఆరోగ్యం ఇచ్చే చెయ్యి ఆయన హస్తాల కింద చేర్చుకున్నాడు. అందుకొరకు దేవునికి మనం ఏం చేయాలి?
కృతజ్ఞతాస్తుతులు
కృతజ్ఞత స్తోత్రములు చెల్లించవలెను.
చెల్లి.
చప్పట్లు కొట్టి దేవుని మహిమ పడదాం. అలనాడు ఇశ్రాయేలీలు ఎలాగున ఫరో చేతిలో నుండి విడుదల పొంది సముద్రములో బాప్తీసం పొందారో పౌలు గారు అదే విశేషిస్తాడు. మొదటి కొరింథీయులకు వ్రాసిన పత్రిక పాఠము 10వ అధ్యాయము మొదటి వచనము నుండి చదువుకుందాం.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు.
అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద ఉండిరి, వారందరూ సముద్రములో నడిచిరి, అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తీసము పొందిరి.
అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. అందరూ ఆత్మ ఒకే ఆహారమును భుజించితిరి, ఒకే పానీయమును పానము చేసిరి.
ఆ సంబంధమైన పానమును ఆహారమును భుజించితిరి, ఒకే పానీయమును పానము చేసిరి.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండ
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే.
ఆ బండ క్రీస్తే.
దేవుని స్తోత్ర.
బహిరంగ వారు రక్షణ పొందినట్టు కనబడలేదు, కానీ ఆత్మీయ కృతజ్ఞత స్తోత్రాలు. మనం కూడా అపవాదైన సాతాను కబంధ స్థాన మధ్య నుండి దేవుడు మనల్ని విడుదల చేసి మనకి గొప్ప రక్షణ, గొప్ప రక్షణ దయచేసి ఆయన చేతులలో కాపాడుకుంటున్న దేవునికి మనం ఏం చేయాలంటే గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను.
కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
రక్షణను బట్టి మొదటిది పుట్టుకను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. రెండవది నీకిచ్చిన రక్షణ దేవుడు స్వాధ్యముగా పాలు తేనెలు ప్రవహించు దేశమునే ఇచ్చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
22వ వచనం ఒకటి,
తన సేవకుడైన ఇశ్రాయేలునకు
తన సేవకుడైన ఇశ్రాయేలీలకు దానిని స్వాధ్యముగా ఇచ్చి వేసును కనుక కృతజ్ఞతాస్తుతులు.
దానిని స్వాస్యముగా అప్పగించి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
3 పాయింట్లు చూసాం. మొదటిది పుట్టించినందుకు, రెండవది రక్షించినందుకు, మూడవది స్వాధ్యముగా దేవుడిచ్చినందుకు.
పుట్టించారు, రక్షించిన స్వాస్యముగా.
వాళ్ళకేమో దేవుడు స్వాధ్యంగా పాలు తేనెలు ప్రవహించు దేశాన్ని ఇచ్చేశాడు. మనకేం చేశాడు? పరలోకమెల్లా ఇచ్చేశాడు మనకి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాక్యములో వ్రాయబడిన మాట పరలోకమెల్లా మనదే. అందుకే దైవజనుడు అన్నారు, అంతయు మనదే కదా, యేసునికి ఉన్నదంతయు మనదే కదా.
విజయ జీవం.
యేసు ప్రభు వారికి ఏదైతే ఉందో అదంతా దేవుడు మనకి స్వాధ్యముగా ఇచ్చేశాడు. ఎంతమందికి ఆనందంగా ఉంది? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి ఉన్నవి ఏంటి? దేవుని దగ్గర ఏమున్నాయి? శాంతి ఉంది, సమాధానం ఉంది, ఆరోగ్యం ఉంది, ఆశీర్వాదాలు ఉన్నాయి, స్వస్థత ఉంది. ఇంకేమున్నాయమ్మా? బాబాయ్,
సర్వ సంపదలు ఉన్నాయి.
సర్వ సంపదలు ఉన్నాయి. ఏది అడిగితే అది అనుగ్రహించే గొప్ప కార్యం ఉంది. వరాలు ఉన్నాయి, వరాలు ఉన్నాయి, ఫలాలు ఉన్నాయి, పరలోకం ఉంది. దేవుని దగ్గర ఏది ఉందో అదంతా మనకి స్వాధ్యముగా ఇచ్చేశాడు. అంతయు మనదే కదా. పాడదామా? అంతయు మనదే గాదా, యేసుని కోన దాంతయు
తాయు మనదే కాదా, యేసు నీకున్న దంతాయు మనదే కాదా,
మనదే.
అంతయు మన ప్రభువు ఆర్జించి యున్నాడు. స్వాంత మనియాందు కొనుడి
మీ ఆత్మ
మాకు శాంతి చెందాని.
యుడి.
ఈ పాటలో ఉన్న గొప్ప అర్థం ఏంటంటే, అంతయు మనదే కదా, యేసు దగ్గర ఉన్నదంతయు మనదే.
యేసుని మనదే కదా,
అంతయు మన ప్రభు అర్జించి ఉన్నాడు, సొంతమని అందుకోండి.
సొంత
ఇచ్చేసాడు అంతా మనకి. నా విశ్వాసం ఏంటో చెప్తాను వినండి. నాకు ఏం కావాలో అన్నీ ఇచ్చేసాడు ఆయన. ఏం కావాలో అన్నీ ఇచ్చేసాడు. ఇచ్చిన తర్వాత నేను ఏం చేయాలి? దాన్ని అందుకోవాలి. నాకు అన్నీ ఇచ్చేసాడు ఆయన. ఏం కావాలో అది. కొంతమందికి దేవుడు ఇచ్చాడు కానీ అందుకోలేని దీన విశ్వాసములో ఉన్నారు. ఏంటది మాట్లాడరే?
అందుకోలేదు.
ఒకసారి నేను ఓ ప్రార్థన చేశాను. ఈ శాల బిల్డింగ్ కొరకే ప్రార్థన చేశాను. ముందు నాయన బిల్డింగు దర్శనంలో చూపించారు, ఆ పని జరగాలి తండ్రి అని ప్రార్థన చేసి ఒక 2-3 రోజులు 4 రోజులు పోయాక నాకు బిల్డింగ్ ఇచ్చేసిన దేవానికి స్తోత్రములను ప్రార్థన చేశాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఒక ఆయన రోగంతో వచ్చాడు. రోగంతో వచ్చిన ఆయనకు 2-3 సార్లు ప్రార్థన చేసిన పిమ్మట ఆ తర్వాత ఏమనంటే స్వస్థపరిచేసావు దేవా అని ప్రార్థన చేసేసాడు. కొద్ది కాలం అయ్యేసరికి ఏమైపోయింది? స్వస్థత వచ్చేసింది. ఒక అబ్బాయికి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను, చేశాను చాలా కాలం. తర్వాత నువ్వు కుమార్ని నువ్వు బిడ్డని ఇచ్చేసావు అని ప్రార్థన చేశాను స్వస్థలోనే. అలా ప్రార్థన చేస్తుంటే అబ్బాయి దగ్గరికి వెళ్ళి, ఏంటి అయ్యగారు బిడ్డలు ఇచ్చేసారని ప్రార్థన చేస్తున్నారేంటి, మీ ఆవిడ గర్భఫలం వచ్చిందా అని అడిగితే ఏమీ లేదు, ఏమీ లేదు, కానీ అయ్యగారు అలా ప్రార్థన చేస్తున్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కొద్ది కాలం అయిన తర్వాత దేవుడు గర్భఫలం ఇచ్చేశాడు. సొంతమని అందుకోలేని దీన స్థితిలో ఉన్నారు మీరు అందరూ. ఇచ్చేశాడు ఆయన.
ఏది కావాలో అది ఇచ్చేశాడు. స్వస్థత కావాలంటే స్వస్థత, మేలు కావాలంటే మేలు, ఉపకారము కావాలంటే ఉపకారము. నీవు వర్ధిల్లుట, అభివృద్ధిలోనికి వచ్చుట, అభివృద్ధిలోనికి ప్రవేశించుట. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు మనకిచ్చాడు, కానీ అందుకోలేనటువంటి దీన స్థితిలో ఉన్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చాలామంది విశ్వాసులు అక్కడే ఆగిపోతున్నారు. చాలామంది విశ్వాసులు అక్కడే బ్రేక్. ఎందుకని? అంత విశ్వాసం లేక, కొద్దిపాటి విశ్వాసమే ఉండుట వలన, అంత పరిపూర్ణమైన విశ్వాసము లేకపోవటం వలన దేవుడు ఇచ్చిన అందుకోలేని దీనత్వములో ఉన్నారు. అందుకే మనం ఏం చేయాలి తెలుసా? యేసుప్రభువారు అన్నారు, ఏమన్నారు? మీరు అడిగిన వాటన్నిటినీ పొంది ఉన్నారని జ్ఞాపకము ఉంచుకొనుడి. చెప్పండి మరలా, చప్పట్లు కాదు, చెప్పండి అంటున్నాను. మీరు అడిగిన వాటినన్నిటినీ పొంది ఉన్నారని జ్ఞాపకము ఉంచుకొనుడి.
పొంది ఉన్నాడు నమ్మి.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మనం ఎప్పుడైతే అడిగామో, అడిగిన వెంటనే దేవుడు మనకి ఏమిస్తాడు చెప్పండి? అనుగ్రహిస్తాడు. కానీ అందుకోలేని దీనస్థితి. ఎందుకు ఆ దీనస్థితి? ఇలా చూడండి, మీకు చెప్తాను చూడండి. ప్రభువా, నీవైతే నీవలే నేను నీటి మీద నడిచేసి వస్తాను. ఓకే, ఇచ్చేశాడు. దేవుడు ఎవరికి ఇచ్చేశారు? పేతురు గారికి ఇచ్చాడు. మనుషుడు నీటి మీద నడవలేడు, మనుషుడు గాలిలో నడవలేడు. కానీ దేవుడు ఏమేం చేశాడు? అడిగాడు కనుక ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత అడుగెట్టాడు. నిజమే, నడుస్తున్నాడు, నడుస్తున్నాడు, 2-3 అడుగులు వేశాడు. వేసిన తర్వాత దృష్టి ఎటు వెళ్ళిందంటే ఇలా గాలిని చూశాడు. ఎదురుగుండగా ఉన్న ఆ ప్రభుని వదిలేసి ఎక్కడ చూడడం మొదలెట్టాడు? గాలిని చూసి మునిగిపోసాగాడు. ఇచ్చిన దానిని కరెక్ట్గా అందుకోలేక మధ్యలో ఏమైపోయాడు? మునిగిపోయాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చాలామంది విశ్వాసంలో ఉన్నది ఇదే, దేవుడిచ్చిన అందుకోలేని దీన స్థితిలో ఉన్నారు. కారణం ఏంటంటే దిక్కులు ఎక్కువ చూస్తారు ఎళ్ళో. ఏంటమ్మా దిక్కులు? ఆవిడో చెప్తాడు ఆడు పోతారు, ఈడెవడో చెప్తారు అక్కడ పోతారు, అక్కడ ఏదో చెప్తారు పోతారు, అలా పోతారు, ఇలా పోతారు.
అసలు దేవుని దగ్గర అన్నీ ఉన్నాయండి. మరొక చోటకు మనం చూడవలసిన పని ఎందుకు రచ్చరేకులు, ఎందుకు పోగులు, ఎందుకు అక్కడ ఇక్కడ? దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
వాక్యములో వ్రాయబడిన మాట మనము చూడగలుగుతున్నాము. అడిగినదల్లా అనుగ్రహించాడు స్వాధ్యముగా. స్వాధ్యం అంటే ఏంటి? సొంతం. ఏంటమ్మా సొంతం? ఇంటి పక్క వాళ్ళు ఇంటి పక్కన సంభాషణ జరుగుతూ ఉంటుంది. పంచదార అయిపోయింది, కొన్న తర్వాత మరలా మీకు కొంచెం ఇస్తాను అని పట్టుకెళ్తారు. అది స్వాధ్యం కాదు. బియ్యం అయిపోయాయి, మా ఆయన కొన్న తర్వాత మీకు మరలా బియ్యం ఇస్తాను, నూనె. ఇంటి పక్క వాళ్ళ మధ్య జరిగే సంభాషణ ఇది. వీళ్ళు వాళ్ళ దగ్గర తెచ్చుకుంటారు, చెప్పండమ్మా, వీళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటారు. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
ప్రేమ ఉన్నంతసేపు బాగానే జరుగుతుంది, ఆ తర్వాత అయిపోయింది ఇంకా. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిది స్వాధ్యం కాదు. దేవుడు మాత్రం అంటున్నాడు, నా దగ్గర ఉన్నదంతా నీకు స్వాధ్యముగా ఇచ్చి వేస్తున్నాను. నీ సొంతం, నీ సొంతం, నీకు సొంతముగా ఇచ్చేస్తున్నాను. వాక్యములో వ్రాయబడిన మాట నేను వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. అందుకే దేవుడు నీ కూడా మనకి దేవుడు స్వాధ్యముగా సొంతముగా ఇచ్చి వేస్తున్నాడు కనుక ఆయనకు మనం ఏం చెల్లించాలంటే కృతజ్ఞత స్తోత్రములు స్తుతులు చెల్లించాలి.
స్తుతులు
ఎన్ని పాయింట్లు చెప్పాను? ఒకటి, పుట్టించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలను.
చెల్లించి
రెండు, నీకు రక్షణ భాగ్యము, సాతాను కబంధ స్థాల మధ్య నుండి విడుదల ఇచ్చి రక్షణ భాగ్యమునిచ్చిన దేవునికి ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు.
ఇచ్చిన
మూడవది, నీవు ఏదైతే అడిగావో అదంతా స్వాధ్యముగా దేవుడు నీకు ఇచ్చాడు కనుక నీవు కృతజ్ఞతా స్తోత్రములు దేవునికి చెల్లించాలి.
చెల్లించువాడు.
నాలుగవది, నిన్ను హెచ్చించిన దేవుడు. 23వ వచనము, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకుని మనలను హెచ్చించెను గనుక ఆయనకు మనం ఏం చేయవలనంటే కృతజ్ఞతాస్తుతులు.
మనము దీన స్థితిలో ఉన్న ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. కృతజ్ఞతాస్తుతులు
ఒకప్పుడు దీనులమే, ఈరోజు దేవుని ద్వారా ఏం చేయబడ్డాం? వృద్ధి పొందాం కనుక దేవునికి మనం ఏం చెల్లించాలి?
కృతజ్ఞతాస్తుతులు.
కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. తర్వాత నీ శత్రువు నీ దగ్గర లేకుండా, శాసము కూడా లేకుండా నిర్మూలము చేసిన దేవునికి మనం ఏం చెల్లించాలి?
శత్రువుని ఆయన విడిపి కృతజ్ఞతాస్తుతులు.
24వ వచనం ప్రకారం, నా శత్రువుల చేతిలోని మనల్ని విడిపించెను గనుక ఆయనకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించాలి.
మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. ఆయన కృపను.
దేవుని స్తోత్రం,
హల్లెలూయా.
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 తర్వాత సమస్త జీవులకు ఆహారం పెట్టు, నీకు ఆహారం పెట్టి నిన్ను పోషిస్తున్నాడు కనుక ఆయనకు ఏం చెల్లించాలమ్మా?
సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు
కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. చాలామంది భోజనం దగ్గర భోంచేసే ముందు రెండు చేతులు జోడించి ప్రార్థన చేసుకుంటారు. నాయనా, నాకు నా బిడ్డలకు సర్వమానవాళికి నువ్వు సమృద్ధి అయిన ఆహారం పెడుతున్నావు. ఎంత పెడుతున్నాడు ఆయన? రోజు ప్రపంచం ఎంత తినేస్తున్నారండి? జ్ఞానానికి అందదు. ఈ పెద్దాపురం వాళ్ళే ఓ మధ్యాహ్నం భోజనం ఎంత తిన్నారా అని లెక్క పెడితే టన్నులు టన్నులు లారీలు లారీలు ఉంటాయి. కాకినాడ కలుపుకోండి, సాములు కూడా కలుపుకోండి, జిల్లాను కలపండి, రాష్ట్రాన్ని కలపండి, దేశాన్ని కలపండి, ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, పిన్ని ఇంటికి వచ్చిందట, పిన్ని పిల్లల్ని వేసుకొని వచ్చిందట, ఎంత సరదా అయిపోద్దో చెప్పండి, అవదా చెప్పండి? ఆ పిల్లలు ఈ పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు, ఆనందంతో మటన్ తెచ్చేస్తారు, మటన్ వండేస్తారు. సాయంకాలం చికెన్ తెచ్చేస్తారు, చికెన్తో వండేస్తారు. రెండో రోజు వంకాయ ఎందులోకి వచ్చేసింది? రెండో రోజు పగలు ఎందులోకి వచ్చేసింది? వంకాయలోకి దిగిపోయింది. రెండో రోజు రాత్రి పప్పు చారు, రెండో రోజు రాత్రి పప్పు చారు, మూడో రోజు పగలు చారు, మూడో రోజు రాత్రి గోకుడు. గిన్నె గోగుతూ, ఏ పిల్ల ఎల్లరా, నువ్వు మీ అమ్మ మీ నాన్న ఇక్కడ ఉండిపోవాలని వచ్చారా? అందులో టీవీ దగ్గర కూర్చుని పిల్లకాయలు టీవీ చూస్తూ వండి పెట్టిందల్లా తింటే మంట వచ్చేస్తా ఉంటుంది. ఎవరికే? యా, ఎందుకు ఇంత బాధ? మొదట్లో ఉన్న మటన్ ఎందుకు చివరి రోజు దాకా రాదు? రాదు.
పోషించలేక
ఎందుకు రాదు? పోషించలేక. ఏం చేయలేకమ్మా?
పోషించలేక పోషించలేక.
గట్టిగా చెప్పండి. పోషించలేక. వాళ్ళని వాళ్ళు పోషించుకోవడమే కష్టతరముగా కనబడుతున్న సమయంలో ఏదో ఒక రోజు వస్తే ముచ్చట, రెండు రోజులు ఉంటే అచ్చట, మూడు రోజులు ఉంటే వద్దట, అలా ఉంటుంది ఎవరికైనా. దే స్తోత్ర.
హల్లెలూయా.
ఈయన బయట ఉండి ఫోన్ చేస్తారు, ఏ మీ చెల్లి వెళ్ళలేదా, మీ పిల్లలు వెళ్ళలేదా, ఎక్కడి నుంచి తెచ్చి పెడతానే అంటాడు. ఈయన బయట నుంచి ఫోన్ చేసి వాళ్ళ భార్యకు, ఎవరికో తగిలేసింది తెగ నవ్వేసుకుంటున్నారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకని? పోషించలేక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేయలేకమ్మా?
పోషించలేక.
గట్టిగా చెప్పండమ్మా.
పోషించలేక.
పోషించలేక. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
కానీ దేవుడు నిత్యము పశువులను, ఏమండి, పక్షులను, సింహాలను, మానవులను నిత్యం ఎప్పటి నుంచి పోషిస్తున్నాడండి ఆయన. ఎంత తింటున్నామండి మనము, ఎంత తింటున్నాం. ఏ రోజైనా నీకు లేదు అనే మాట దేవుని దగ్గర నుంచి వచ్చిందా? లేదు. కోసుకో అంటున్నాయి బీరకాయలు, కోసుకో అంటున్నాయి ఆనపకాయలు, కోసుకో అంటుంది వరి, కోసుకో తిను, యాపిల్ తిను. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పోషిస్తున్నావు నాయన, నన్ను నువ్వు పోషిస్తున్నావు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
నేను ఇక ముగిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారముగానే ఉండాలి మనం. ఎలాగుండాలమ్మా?
కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతాస్తుతులు.
ఎలాగుండాలమ్మా? పుట్టించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. సాతాను కబంధ హస్తాల మధ్య నుండి విడుదలిచ్చి రక్షించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మూడవది, అడిగినదల్లా అనుగ్రహించి స్వాధ్యముగా ఇచ్చుచున్న దేవునికి ఏం చేయాలి?
దేవుడు కృతజ్ఞతాస్తుతులు.
కృతజ్ఞతాస్తుతులు. నీ దీనత్వమును తీసివేసి అధికముగా దీవించాడు కనుక కృతజ్ఞతాస్తుతులు.
మనస్థితిలోను హెచ్చించి
శత్రువు నీ దగ్గర లేకుండా నిర్మూలము చేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. నీవు ఏం చేసినా ఏమేమి చేసినా ఆకలి తీరుస్తూ ఆహారము పెట్టున్నా ఆ దేవునికి ఏం చేయాలంటే చేస్తున్నారా? అబద్ధం ఆడకండి. నేనైతే అంటాను, 70% మనుషులు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం లేదు. ఇది చాలా విచారం. నేను వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను, బాగా అర్థం చేసుకోండి. ఎవరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారో అన్ని విషయాలలో వాళ్ళ మీదే దేవుని కృప నిత్యము నిలిచి ఉండును. ఇప్పుడు మనం చదువుకున్న అధ్యాయంలో ప్రతిసారి రెండవ లైన్లో ఏముంది? ఆయన కృప నిరంతరము ఉండును. ఎవరి మీద ఉంటది? ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట
ప్రతిదినము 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 ఎవరు దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నారు?
అటువంటి వారి మీద దేవుని కృప నిత్యము నిలిచి ఉండు. నేను అప్పుడప్పుడు మా సేవకుల దగ్గర కొన్ని విషయాలు చెప్తూ ఉంటాను. కృతజ్ఞత లేని మనుషులతో మనకు దెబ్బాయి. వాళ్ళ కొరకు కష్టపడి వాళ్ళని బలపరిచి స్థిరపరిచి సేవకులను చేసి మిషన్లో వారిని నిలబెడితే ఈరోజు కనీసం కృతజ్ఞత కూడా లేని మనుషులు మనకొద్దు. అలాంటి వాడు నాశనం చేస్తారు. నిజమే, ఎవరు దేవునికి నిత్యము కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉంటారో అటువంటి వారి మీద దేవుని కృప నిరంతరము ఉండును. చప్పట్లు కొట్టి దేవుని మహిమ బరుదా. ఆయన చేసిన ఉపకారములను బట్టి, ఆయన చేసిన కార్యములను బట్టి, ఆయన చేసిన అనేకమైన పనులను బట్టి ఎవరైతే దేవునికి కృతజ్ఞత స్తోత్రములు, నాకున్న అనుభవం మీకు నేర్పుతున్నాను. నేను జీరోలో స్టార్ట్ అయ్యాను. ఈరోజు దేవుడు ఆశీర్వదించాడు. నేను ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిని చూసి నా మనసులో ఒకటే అనుకుంటాను. ఏమనుకుంటాను తెలుసా? ఇది నీవిచ్చింది, దేవానికి స్తోత్ర. కార్లు ఇచ్చాడు దేవుడు. కారు ఎక్కుతున్నప్పుడు ఏమంటావు? నీవిచ్చినవి నీకు స్తోత్రాలు. నా కుమారుడు నాకు ఎదురుగుండా కనబడిన నీవిచ్చిన కుమారుడు నీకు స్తోత్రాలు. కుమార్తెలు కనబడినప్పుడు నీవిచ్చిన కుమార్తెలు. నా సంఘము నాకు ఎదురుగుండగా కనబడినప్పుడు నీవిచ్చిన సంఘం, నీవిచ్చిన స్వస్థాల, నీవిచ్చిన బిల్డింగ్, అంత ఘనత మహిమ నీకే. కృతజ్ఞత స్తోత్రం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఈ భావము నీవు కలిగి ఉండాలి. అప్పుడే దేవుని కృప నిరంతరము నీ మీద ఉంటుంది.
నిలిచి ఉంది.
కృతజ్ఞత లేని జీవితం అయితే దేవుని కృప నీ మీద ఉండదు. నేను ఇందాక చెప్పాను కదా, దేవుని దగ్గర సొంతమని అందుకోలేము. ఆయన ఇచ్చిన అందుకోలేని దీన స్థితిలో ఉంటావు. కృతజ్ఞత లేని మనుషులు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంకొక మాట చెప్తున్నాను, కృతజ్ఞత లేకపోతే కొద్ది కాలానికి దేవుడు వెలిగించిన దీపము ఆరిపోవును. మొదటి దశలోనికి వ్రాసిన పత్రిక పాఠము 5వ అధ్యాయము, ఐదేనా? 5వ అధ్యాయము మొదటి దశలోనికి వ్రాసిన పత్రిక పాఠము తీసిన వారు చదవండి. ఆ ఆ 5వ అధ్యాయము 16వ వచనము.
16. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. హల్లెలూయా. ప్రతి విషయమునందు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎవరి చిత్తమట?
దేవుని చిత్తం.
దేవుని చిత్తం. తర్వాత ఆత్మను ఆర్పకుడి.
ఆత్మను ఆర్పుకుడి.
ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించరో వారి ఆత్మ ఆరిపోద్ది. ఏంటమ్మా? గట్టిగా చెప్పమ్మా, గట్టిగా చెప్పమ్మా.
ఎవరైతే
వారి ఆత్మ ఆరి.
ఆరిపోయి
అందుకే మనం ఏం చేయాలి?
కృతజ్ఞతాస్తుతులు చెల్లి
10 మంది కుష్ఠరోగులు బాగుపడితే అందులో ఒక్కడే ఒకడు వచ్చాడు, దేవునికి బిగ్గరగా కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించాడు. మిగతా 90 ఆయన లెక్కలో నుండి బయటకు తోసివేయబడ్డారు.
లేరు.
కృతజ్ఞత లేని మనుషులను దేవుడు దగ్గర ఉంచుకోడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కృతజ్ఞత లేని మనుషులను దేవుడు దగ్గర ఉంచుకోడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాత్రి చాలామంది నా పుట్టినరోజు వేడుక సందర్భంగా అమ్మగారు ఇంటి దగ్గర కేక్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఓ సందడే సందడి చేసి 2 క్రిస్మస్లు చూసుకుని వచ్చాను నేను. 2 క్రిస్మస్లు చూసుకుని గబగబా వచ్చి నా ప్రార్థన గదిలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటూ వెంబడి నూతన సంవత్సరంకి వస్తాను. దాదాపు గంట సేపు దేవుని దగ్గర ప్రార్థన చేసుకుని బయటకు వచ్చేసరికి చాలామంది నా గురించి వెయిటింగ్, చాలామంది. అంటే కృతజ్ఞత అనేది ఎలా